తిరుపతి జిల్లా కోటలో జరిగిన వైకాపా సామాజిక సాధికారక బస్సు యాత్ర అనంతరం బహిరంగ సభలో వైకాపా ప్రజాప్రతినిధులు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తారు. డిప్యూటీ సీఎం నారాయణస్వామి, మాజీ మంత్రి అనిల్ యాదవ్, ఎమ్మెల్సీ మురళీధర్, నెల్లూరు నగర మేయర్ స్రవంతి తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ విజయసాయిరెడ్డి, కొవ్వూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, కొడవలూరు ధనుంజయరెడ్డి, పేర్నాటి శ్యామ్ ప్రసాద్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, వీరి చలపతి, గూడూరు నియోజకవర్గ పరిధిలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక గిరిజన మహిళగా మీ ముందుకు వచ్చాను. మీ ముందుకు వచ్చి నిలబడి మాట్లాడుతున్నానంటే నాకు ఇది జగనన్న కల్పించినటువంటి అవకాశం కాదా అని మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుతున్నాను. అదే మనకి ఏదైనా సంక్షేమం కావాలంటే జన్మభూమి కమిటీల నాయకుల ఇంటి దగ్గర ఎదురు చూపులు చూసే తెలుగుదేశం ప్రభుత్వం కావాలా అని మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించమని నేను కోరుతున్నాను. ఏదైనా సంక్షేమం ఇప్పుడు చూస్తే మన ఇంటి తలుపు తట్టి మనకు అందిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావాలా? మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించమని నేను కోరుతున్నా. జాబు వస్తే బాబు వస్తే జాబు వస్తుంది, జాబు రాకపోతే రెండు వేల రూపాయలు ఇస్తానని మోసపు మాటలు చెప్పే బాబు కావాలా అని మిమ్మల్ని నేను అడుగుతున్నాను. ఏదైతే చెప్పిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు లక్షల ఉద్యోగాల్ని కల్పించినటువంటి జగనన్న కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
ఈ పథకాల వల్ల మీరు సుఖపడి ఉంటే నాకు ఓటేయండి అని చరిత్రని తిప్పి రాసే జగన్మోహన్ రెడ్డిని డబ్బులు ఇచ్చి కొని జగన్మోహన్ రెడ్డి పార్టీని ఎట్లా దెబ్బతీయాలి, ఓటుకి ఇరవై వేల రూపాయలు ముప్పై వేలు కూడా ఇవ్వాలని అందరూ ఓటైనారు. దానికి ఓటుకు మాత్రం మీరు ఓటుని అమ్ముకోవద్దండి. జగనన్నని మీరు బాగా ఆస్వాదించండి. ఈ పథకాలు ఇంకా ఇంకా ముందుకు పోతుంది. pwankalyan chandrababu naidu తిట్టాడు, చంద్రబాబు pwankalyan తిట్టాడు. లోతు పోదలుచుకోలే, ఇప్పుడే టైం అయింది. ఒకటి ఆలోచించండి మీరు. మళ్ళీ ఈ రోజు షర్మిలమ్మ రావటం జరిగింది. వీళ్ళందరూ ఎంత కుట్రలు పడుతున్నారంటే కేవలం పదవి దాహంతో, పదవి కోసం, పదవి దాహంతో పేదోళ్ళ యొక్క అభివృద్ధిని చూసి ఓర్చుకోలేకుండా అందరూ ఒకటైనారు. ఈ యుద్ధంలో నిన్న జగనన్న చెప్పాడు భీమిలిలో, నేను యుద్ధం ప్రకటిస్తున్నాను, మన నేను అభిమన్యుడు కాదు.
ఎస్టీలకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు చేయని విధంగా సంక్షేమం అయితేమి, రాజకీయ పదవులైతే గాని ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళు సింహభాగం ఉండాలా, వాళ్ళు అన్ని రకాలుగా కూడా ముందుకు రావాలని ఆలోచన చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రెండు వేల మూడు మూడు రోజుల్లో మూడు నెలల్లో మళ్ళీ మన ముందుకు వస్తా ఉన్నాడు. ఈరోజు ఏదైతే సంపన్నుల పక్కన, బలిసిన వాళ్ళ పక్కన ఈరోజు chandrababu naidu గారు కూటమంటే పక్క చిక్కిన పేదవాడి పక్కన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి రోజు మన ముందుకు వస్తా ఉన్నాడు. కాపాడుకోవాల్సిన బాధ్యత, దీవించి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీల మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఇంకా ఆలోచన చేయండి. ఈ రోజు ఎన్నెన్ని కుట్రలు పడుతున్నారో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు.